శ్రీ చేసిన పెద్దలకు, అతిథులకు, భక్తులకు అందరికీ ప్రణామములు. అదేవిధంగా మేము కలిసి పనిచేయబోయే తోటి కార్యవర్గ సభ్యులకు, దేవాదాయ శాఖ వారికి, అర్చక స్వాములకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజు నాకు అత్యంత గర్వకారణమైన రోజు. అదేవిధంగా మన అందరి కొంగు బంగారం, సుమారు 500 గ్రామాలకి ఈవిడ మహాతల్లి పూజనీయురాలు. ఈ మావుళ్ళమ్మ వారి దేవస్థానం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కలగడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నేను. ముందుగా ఈ గౌరవాన్ని నాకు అప్పచెప్పిన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, మా పితృ సమానులు ఎమ్మెల్యే అంజిబాబు గారికి, కూటమి నాయకులకు, అందరికీ, పెద్దలకి, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అమ్మవారు ఒక దేవత మాత్రమే కాదు, బంగాళాఖాతం చుట్టుపక్కల సుమారు 500 గ్రామాలకు ఎలవేలుపు. ఈ గ్రామాలన్నింటికి రక్ష. దేశ విదేశాలు, ప్రపంచం అంతటా అమ్మవారి భక్తులతో ఉన్నది. ఈ అమ్మవారి భక్తులకు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు ఇక్కడ దర్శనం చేసుకుందామని. అమ్మవారి దేవాలయం అంటే భీమవరానికి ఒక బ్రాండ్. ఇప్పుడు రేపు సంక్రాంతి ఉంది, మావుళ్ళమ్మవారి దేవస్థానంలో దర్శనం చేసుకోకపోతే ఎవరికి ట్రిప్ పూర్తవదు, భీమవరం ట్రిప్ అన్నది. అంత విశిష్టమైన దేవాలయం మహాతల్లి. అమ్మవారి దర్శనం చేసుకోకపోతే నా రోజు మొదలయ్యేది కాదు. అదేవిధంగా 14లో ఇక్కడ సౌకర్యాలు బాగోక ఇంకొక చోటకు మారినప్పుడు యాదృచ్ఛికంగా ఒక పక్కకి మళ్ళీ నాతో వ్యాపారం పెట్టించింది అమ్మ. ఈ కదలిక, ప్రతి నిర్ణయం అమ్మవారు తీసుకునే నిర్ణయమే. మూడు సార్లు కాలువతలకి ఇల్లు కొనుక్కుందాం, ఇక్కడ వన్ టౌన్ అంతా బాగా ఖరీదైపోయిందని వెళ్తే వచ్చేసింది. అమ్మ ఇల్లు కొనిపెట్టింది నాకు. అంటే ఏ నిర్ణయం తీసుకున్నా సరే అంజిబాబు గారే మొత్తం నాకు పుట్టిన నమ్మకం అండి. నా కెరీర్లో పురోగతి కానీ పురోగతి అన్నది ఇప్పటి వరకు లేదు. కానీ మరింత సవ్యంగా, పారదర్శకంగా, భక్తుల మనోభావాలకు తగ్గట్టుగా అందరినీ కలుపుకుని వెళ్ళి నిర్వహించడమే నా లక్ష్యంగా భావిస్తున్నాను. ముఖ్యంగా అమ్మవారు చాలా ఉంది, ఇంకా కొద్దిగా ఉందంటే అమ్మవారి బంగారం చీర పూర్తి చేయటం, భక్తులకు కనీస అవసరాలు, భక్తులకు అవసరాలు మరియు సౌకర్యాల కల్పన, దేవస్థానం ఆదాయం మరింతగా పెంచడం, ఆ ఆదాయాన్ని బట్టి మరో 10 మంది ఉద్యోగులకి ఇక్కడ స్థానం కల్పించడం, ఇవే నా అజెండాలు. చివరిగా అమ్మవారి ఆశీస్సులతో మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని ప్రార్థిస్తూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కూటమి పెద్దలందరికీ వేల వేల నమస్కారాలండి.
చాలా సంతోషం అండి నాగభూషణం గారు.
దేవత మన అమ్మల కన్నా అమ్మ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి నూతన ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయడం జరిగింది. చేసిన పెద్దలు గౌరవనీయులు బీజేపీ అధ్యక్షులు శ్రీదేవి గారు, నారాయణ జానకి నాగ శిరీష గారు, గారు, మిత్తిపాటి గున్నేశ్వరరావు గారు.